హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా రోజుల తర్వాత ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళబోతున్నాము.
అయోధ్యలో
అయోధ్యలో ఉన్న బాలరామ్ మందిర్ టెంపుల్ లాగా ఇక్కడ తిరుపతిలో కూడా ఎగ్జిబిషన్ లో సేమ్ అలాగే సెట్ వేశారనమాట. మేమైతే మా బైక్ ని పార్క్ చేసి టికెట్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. మా బైక్ పార్క్ చేసినందుకు 25 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇప్పుడైతే టికెట్ కి అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నేను, మా ఆయన, మా బావ అయితే వెళ్ళామన్నమాట. 200 అయితే అయ్యింది. చిన్నపిల్లలకి టికెట్ లేదు. చిన్నపిల్లలకి టికెట్ లేదంటే అదే అండి, బిలో 5 ఇయర్స్ అలా అనమాట.
టికెట్ తీసుకొని
లోపలికైతే వెళ్ళబోతున్నాము. నాకైతే చాలా ఎక్సైటింగ్ గా ఉంది, ఎందుకంటే అయోధ్యకి వెళ్ళి రామ మందిరం ఎలాగో చూడలేదు, ఇక్కడైనా ఆ సెట్ ఎలా ఉంటుంది అని ఒక ఐడియా వస్తుంది కదా, అలా చూడడానికి అయితే నాకైతే చాలా ఆసక్తిగా ఉంది.
ఇక
మా బాబు ఆనందానికైతే అవధులు లేవు, పరిగెడుతున్నాడు, అంతా మొత్తం చూస్తున్నాడు. చూడండి ఇక్కడ టెంపుల్ సెట్ అన్నమాట. చాలా రియలిస్టిక్ గా ఉంది కదా, చాలా బాగా వేశారు సెట్ అయితే.
మేమైతే
ఈ గుడి లోపల బాలరాముడు ఎలా ఉన్నాడో చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. చాలా బాగుంది సెట్ కూడా, చాలా బాగా వేశారు. ఇక్కడ హనుమాన్ కూడా ఉన్నాడు చూడండి. హనుమాన్ కూడా చాలా రియలిస్టిక్ గా ఉన్నాడు అనమాట. ఈ విగ్రహం చాలా బాగుంది.
నేను
యూట్యూబ్ లో చూసినప్పుడు రాజమండ్రిలో కూడా ఇలా సెట్ వేసి ఎగ్జిబిషన్ చేస్తున్నారు, తిరుపతిలో చేస్తున్నారు. ఇంకెక్కడైనా ఇలా రామ మందిర్ లాగా సెట్ చేసి ఎగ్జిబిషన్ చేస్తున్నారా? అయితే ఆ ప్లేస్ ఏంటో కమెంట్ చేసేయండి.
డిజైన్
సెట్, ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ అయితే అంత చాలా బాగున్నాయండి. ఇక స్వామివారు అయితే సూపర్ గా ఉన్నారు. బాలరాముడు చాలా అందంగా ఉన్నాడు, చాలా ముచ్చట వేసింది బాలరాముడు అలా చూస్తూ ఉంటే. ఇంకా కొంచెం సేపు చూద్దామా అనేటట్టుంది అనమాట. విగ్రహం చాలా అందంగా ఉంది కదా.
ఇక మేమైతే
స్వామివారి దగ్గరే కొంచెం సేపు ధ్యానం చేసుకుని అలా కూర్చుని బాగా ప్రశాంతంగా కూర్చుని ఫోటోలు తీసి వీడియోలు తీసుకుని అయితే బయలుదేరాము ఎగ్జిబిషన్ చూడడానికి బయటికి.
మేము
ఈ ఎగ్జిబిషన్ పెట్టిన చాలా రోజుల తర్వాత అయితే వెళ్తున్నాము. చాలా గ్యాపే వచ్చింది ఈ ఎగ్జిబిషన్ పెట్టినప్పటికీ మేము వెళ్ళే రోజులకి. ఇక్కడైతే ఎవ్వరు లేరండి. మేమైతే వీకెండ్ అయితే కావాలని రాలేదన్నమాట, జనాభా ఎక్కువ ఉంటారని వీక్ డేస్లో అయితే వెళ్ళాము. ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది ఎగ్జిబిషన్ అంతా.
ఈ ఎగ్జిబిషన్లో
ఏ వస్తువు చూసినా కూడా కొనాలి, దాన్ని వాడేయాలి అని అనిపిస్తుంది. కళ్ళకైతే అలాగే అనిపిస్తుంది, ప్రతిదీ కొనేయాలి, నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి మనం కొని ఇంటికి బ్యాగ్ తెచ్చి పెట్టడమే అనమాట. తర్వాత ఆ వస్తువు వైపు కన్నెత్తి కూడా చూడడం వేస్ట్ అయిపోతుంది, అది అలా మూలపడేసి ఉంటాం.
గొప్పలకి పోకూడదు కానీ
నాకైతే చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, అందులో ఏముంటాయి అనే విషయాలు నాకు అసలు ఏం తెలియదు అనమాట. వన్స్ మనం పెద్ద అయ్యి పై చదువులకు వెళ్ళేంత వరకు నాకు ఎగ్జిబిషన్ అంటే ఏంటో కూడా తెలియదు.
నిజం
చెప్పాలంటే నాకైతే పెళ్ళిన తర్వాత నేనైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాను.
మీలో
ఎవరైనా పెళ్లి తర్వాత ఎగ్జిబిషన్ చూసిన వాళ్ళు ఉన్నారా? అయితే కామెంట్ చేసేయండి. వావ్, అసలు ఈ బ్యాంగిల్స్ చూస్తుంటే ఎంత బాగున్నాయి కదా. ప్రతి ఒక్క డ్రెస్లోకి మ్యాచింగ్ తీసుకోవచ్చు. ఒక గాజు తీసుకొని ఒక చేతికి గాజు, ఒక చేతికి వాచ్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి అసలు ఈ బ్యాంగిల్స్ అయితే.
బ్రైట్ కలర్స్
కానివ్వండి, లైట్ కలర్స్ కానివ్వండి, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
మాకేమో
వీకెండ్లో వచ్చింటే బాగుండు అనిపించింది, ఎందుకంటే అప్పుడు పిల్లలు ఉంటారు, వేరే వాళ్ళ పిల్లలు, వాళ్ళని చూసి వీడు కూడా బాగా హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంటాడు. ఇప్పుడైతే మేము వీక్ డేస్లో వచ్చాం కాబట్టి ఒక్కడే ఆడుకుంటున్నాడు.
అయినా కూడా ఏం
పర్లేదు, ఎప్పుడు అందరితో ఎంజాయ్ చేయడం కంటే సెల్ఫ్ ఎంజాయ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా వాడైతే ఏది చూసినా కూడా అన్నీ ఎక్కుతానంటున్నాడు, ప్రతిదీ ఎక్కుతానంటున్నాడు.
ఉంది.
లాస్ట్ ఇయర్ అయితే వాడైతే ఇంత యాక్టివ్గా అయితే లేడనమాట. ఏ చూసినా భయపడుతూ వెనక్కి వచ్చేస్తూ అలా చేస్తున్నాడు.
మేము చాలా చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్లో కూర్చోపెట్టినా కూడా అస్సలు ఉండలేదన్నమాట. ఇప్పుడైతే పెద్ద పెద్దవి జైంట్ వీల్ కూడా ఎక్కుతానంటున్నాడు.
పిల్లలు
పిల్లలకి ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయన్నమాట. మనకు కూడా అంతే కదా. మా వాడికైతే ఇది వాడి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. చాలా ఎక్సైటింగ్ గా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా వాడికి అన్ని ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి కదా, కొంచెం క్లారిటీ వస్తుంది, ఇక్కడికి వెళ్ళాలా, ఇది ఇదా, ఇది ఆడుకునే వస్తువా అని తెలుస్తున్నాయి.
నాడు
సో వాడు ఏమన్నా కొత్తగా చూసినప్పుడు చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయిపోతుంది. ఇక్కడ పెద్దవాళ్ళకి గేమ్స్ కూడా పెడతారు కదా, ఇలా బాల్స్ వేస్తే ఆ గ్లాసులు పడిపోవాలి, గ్లాసులు పడిపోతే ఇలా బొమ్మిస్తాము, ఇలా చాలా గేమ్స్ ఉంటాయి కదా.
ఉన్నాడు.
నేను 2-3 టైమ్స్ పార్టిసిపేట్ చేస్తుంటాను, ఒక్కసారి కూడా విన్ అవ్వలేదు. మరి మీరు ఎప్పుడైనా అలా పార్టిసిపేట్ చేసి ఏమన్నా గెలుచుకున్నారా? అయితే కమెంట్ చేసేయండి. ఇవి చూసారా స్టేషనరీ ఎంత బాగున్నాయో అసలు. పెన్సిల్స్ ఏంటి, ఆ మోడల్స్ ఏంటి, ఆ డిజైన్స్ ఏంటి. మన చిన్నప్పుడు ఓన్లీ మనకు తెలిసింది ఒకటే, Nataraja pencil, Nataraja sharpener, Nataraja eraser, ఇవి తప్ప అసలు ఇంకా మహా అంటే అప్సరా, ఇవి తప్ప అసలు ఏమి ఉండేటి కాదు. ఇప్పుడు చూడండి అసలు ఎన్ని డిజైన్స్ వచ్చేసాయో.
ఒక
ఇప్పుడు మనకి ఇవి కొనాలి, ఖచ్చితంగా షాప్లోనే ఉంటాయి, ఇంకా బయట ఎక్కడ దొరకవు, మన ఇంట్లో కూడా మనం చేసుకోలేం, ఇవి బయటే తయారు చేస్తారు అనే అపోహలో ఉండేవాళ్ళం కదా. ఇప్పుడైతే అసలు టెక్నాలజీ ఎంత మారిపోయిందంటే ఎరేజర్స్ కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు అని వచ్చేస్తున్నాయి యూట్యూబ్లో. ఇక ఈ జైంట్ వీల్ కొలంబస్ ఎక్కుతారు చూసారా, వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. అసలు ఎంత కష్టంగా ఉంటుందంటే అవి ఎక్కితే వామ్మో, ఇంకా అసలు పొట్టే బయటకు వచ్చిందా అంత దారుణంగా ఉంటుంది, కళ్ళు తిరుగుతాయి, అసలు మన వల్ల కాదనమాట. ఇంకా దూరం నుంచి ఇలా కిందికి చూసే వాళ్ళకి వాళ్ళ కళ్ళు తిరుగుతాయి, కొంతమంది తట్టుకోలేరు అనమాట. అలా వాళ్ళు అస్సలు ఎక్కకండి జైంట్ వీల్ కొలంబస్, చాలా కష్టంగా ఉంటుంది.
ఇక
దూరం పడదు అండ్ లాంగ్ డిస్టెన్స్ లో మేము ఉండలేము అనే వాళ్ళు దాని జోలికి అస్సలు పోవద్దు. ఎందుకంటే ఒకవేళ ఎక్కితే ఆ ఎఫెక్ట్ 2 డేస్ ఉంటుందన్నమాట. 2-3 డేస్ ఖచ్చితంగా ఉంటుంది. అసలు తల తిరిగిపోవడం, కళ్ళు తిరుగుతాయి, వామిటింగ్ వచ్చినట్టు, వామిటింగ్ సెన్సేషన్ 3 డేస్ ఇలాగే ఉంటుందన్నమాట. నలిగిపోతాం అసలు. పడని వాళ్ళు అస్సలు మాకు దూరమైనా పర్లేదు, మేము లాంగ్ డిస్టెన్స్ అయినా ఉంటాము, మేము అలా తిరిగినా కూడా మాకేం కాదు, మాకు నచ్చుతుంది ఆ విధానం అనుకున్న వాళ్ళే అది ఎక్కండి, లేకపోతే అసలు దాని జోలికే వెళ్ళద్దు.
కద్దు
మేమైతే మా బాబుని 2 అయితే ఎక్కించామన్నమాట, 2 గేమ్స్. ఇలా బాతులు ఉండేది ఒకటి ఎక్కించాము చూడండి, ఇదైతే ఫస్ట్ ఎక్కించామన్నమాట. వాడు చాలా ధైర్యంగా కూర్చున్నాడు, నేను అస్సలు అనుకోలేదు వాడు అలా అంత ధైర్యంగా కూర్చుంటాడు అని చెప్పి. సో ఇంకోటైతే ట్రైన్ అయితే ఎక్కించాము, ఇది ట్రైన్ 2 అయితే ఎక్కించామండి. నాకు ముందైతే చాలా ఇంట్రెస్ట్ ఉండేది అవి కొనాలి ఇవి కొనాలని, కానీ ఇప్పుడు ఎంత పెద్దగా చూడండి, నా కళ్ళకి ఎంత ఆకర్షణీయంగా కనిపించినా కూడా ఆ వస్తువు కొనాలనుకోను నేను ఇప్పుడు. ఎందుకంటే మనం కొనేది ఎక్కువ వాడేది తక్కువ అవుతుంది, అలాంటప్పుడు ఎందుకులే కొనమనిపిస్తుంది అనమాట. సో అదే రీజన్ కొనకుండా ఉండడానికి. ఇంకోటి ఏంటంటే మనకి ఇంట్లో కూడా ఎన్ని తక్కువ సామాన్లు ఉంటే ఇల్లు అంత బాగుంటుంది. మనం అన్ని చేయబడి కొనుక్కొని అనవసరమైన వస్తువుల్ని కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఉంటే అలా ఏం బాగుండదు అనమాట. కొంచెం అడ్డంగా ఉంటుంది, మెస్సి మెస్సిగా ఉంటుంది ఇల్లంతా. మనకి ఏదైతే అవసరం ప్రతిదీ రోజు ఇంక డైలీ వాడతాం, ఇది మాకు మ్యాండేటరీ ఉండాలి అనుకుంటే అలాంటివి ఉంటే బాగుంటుంది. కానీ మనం వాడం చూసారా, అసలు వాడము, ఒకసారి కొనేసారి పడేస్తాము. అలాంటి వస్తువులు కొనాలనిపించదు. జనాలు ఎవరు లేకపోయినా, మా కళ్ళకి అంత ఆకర్షణగా అనిపించకపోయినా ఎగ్జిబిషన్ మా బాబు కొంచెం పార్టిసిపేట్ చేశాడు కాబట్టి అది కొంచెం బాగా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
పర్లేదు.
మా వాడిని అయితే బాగా బాగా ఆడిపించి కొంచెం అన్ని చూసి రిలాక్స్ కూర్చొని అయితే ఇంటికి వెళ్ళాలని బయలుదేరాము. ఇంకా మేము ఇంట్లోనే బాగా తినొచ్చేసాము, అందుకే ఇక్కడ ఏం తినలేదు. లేకపోతే ఇక్కడ కూడా ఫుల్గా లాగించేసే వాళ్ళం. మేమైతే జెయింట్ వీల్ ఎక్కే ధైర్యం అయితే అస్సలు చేయలేదు. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి. చూడండి, ఇంకా తిరుగు ప్రయాణం పట్టేసాం.
మీలో ఎవరైనా
జెయింట్ వీల్ ఎక్కి ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నాయా? అయితే కమెంట్ చేసేయండి.
ఓకేనండి.
ఉంటాను మరి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.